అదిగోండి కనిపిస్తుంది కదా, అదే డల్లాపల్లి. అక్కడ నుంచే ఇప్పుడు మనం బయలుదేరుతున్నాం. ఇప్పుడైతే డల్లాపల్లి వాటర్ ఫాల్స్ ఎక్కడుందో అక్కడ మనం బయలుదేరుతున్నాం. అక్కడ నుంచి రైట్ తీసుకొని ముందుకెళ్తుంటే రోడ్ అంతా రాళ్లతోనే నిండిపోయింది. కొంచెం జాగ్రత్తగా అక్కడ నుంచి బయలుదేరుకుంటూ వెళ్ళగా మాకు ఆ ఘాట్ కనిపించి, ఆ తమ్ముడేమో అటుపక్క నుంచి వెళ్ళాలి అని చెప్తున్నారు. అక్కడ వ్యూ చూసారా, చాలా బాగుంది కదా. అలాగే ఇక్కడ నుంచి లెఫ్ట్ తీసుకొని ముందుకు వెళ్ళాలి. డౌన్ దిగిన తర్వాత ఒక చిన్న బ్రిడ్జ్ వస్తుంది. ఆ బ్రిడ్జ్ అదిగో నా వెనకాల కనిపిస్తుంది కదా, అక్కడే మేము బైకులు ముందు ఘాట్ ఎక్కేసి అక్కడ మేము బైకులు పార్క్ చేసి ఆ కనిపిస్తున్న దారి దగ్గర నుంచే వెళ్ళాలి. ఇప్పుడైతే మేము బయలుదేరుతున్నాం. ఆ కనిపిస్తున్న పనస చెట్టు దగ్గర నుంచే దారి ఉంటుంది. ఇదిగోండి మేము వీడియోలో కనిపిస్తున్నట్టుగానే నడుచుకుంటూ వెళ్ళాలి. బైకులు అయితే అక్కడ పార్క్ చేసి ముందు నడుచుకుంటూ వెళ్తే మొత్తం దారి అంతా డొంకతోనే ఉంటుంది. కొంచెం బాగోదు, కానీ మెల్లగా వెళ్ళిపోతే కొంచెం పర్వాలేదు, అలా వెళ్ళిపోవచ్చు. మీరు వాటర్ ఫాల్స్కి చేరుకునే దాకా మొత్తం ఇలానే ఉంటుంది. కొంచెం చూసుకుని వెళ్ళండి. మా వాళ్ళకైతే పాములు కనిపించాయి, చాలా భయపడిపోయారు. కాకపోతే ఆ పాములకైతే వదిలేసి మేము ఆ కనిపిస్తున్న గడ్డదారి నుంచి అయితే ముందుకు వెళ్తున్నాము.
ఏది? గడ్డకు దూకే.
ఈ వీడియోలో కనిపిస్తున్నట్టుగానే మీరు ముందుకి అలా నడుచుకుంటూ వెళ్తే మీకు first step water falls వస్తుంది. అలాగే first step water falls కూడా చూడడానికి చాలా బాగుంటుంది.
ఇదే వాటర్ ఫాల్స్కి వెళ్ళే రూట్. దగ్గరికి వచ్చేస్తున్నాం. ఎలా ఉందో చూడాలి ఇంకా ముందు ముందు. ఇదిగోండి, చూడండి ఈ పొలం.
దారంతా డొంకతో ఉంటుంది కాబట్టి కొంచెం చూసుకొని నడవండి. పాములు, తేళ్ళు ఇవన్నీ ఉంటాయి. మీరు చూసుకొని నడిస్తే అవన్నీ పారిపోతాయి. మీరు కొంచెం చూసుకొని నడవండి.
ఏనా హొట్టనిగా? హొట్టని మీరు చోంజా హలో తిప్పి. రిజల్ట్ రెచ్చేం కానీ మీరు హొట్టని అన్నమాట. ల్యాండ్స్కేప్ పెట్టేసి.
చివరికైతే first step water ఫాల్స్కి అయితే వచ్చేసాం. చూడండి, మీకు ఈ వీడియోలో కనిపిస్తుంది.
వస్తున్నా, వస్తున్నా. తీస్తాను, తీస్తాను, వెళ్తాను, తీస్తాను. నేను ఎలా ఒగ్గిస్తాను?
స్టెప్ బై స్టెప్పా? ఇందా, పట్టుకో, తీసుకో. ఎక్కడికి వెళ్తున్నారు?
ఇదే ఫస్ట్ వాటర్ ఫాల్స్ అన్నమాట, మీకు ఇప్పుడు ఈ వీడియోలో కనిపిస్తుంది. ఇక్కడ కాసేపు జాలీగా ఉన్న తర్వాత అలా ఇంకో వాటర్ ఫాల్స్ ఉందంట కింద. కింద ఇంకో వాటర్ ఫాల్స్ ఉందంటే ఆ కనిపిస్తున్న గడ్డదారినే వెళ్ళాలి. అలా వెళ్తూ అలా కొంచెం చూసుకుని వెళ్ళాలి, రాళ్ళంతా జారిపోయి ఉంటాయి.
అరే, ఇది యూట్యూబ్కి. వెళ్ళిపో, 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 వెళ్ళిపో.
అక్కడ ముందు గొయ్యిలా కనిపిస్తుంది కదా, అదే second water falls.
Monica, love you, Monica. ఇది నా మోనికా. పిచ్చి పిచ్చి మా, పిచ్చి పిచ్చి మా మోనికా.
ఇదిగోండి, మీకు ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇదే సెకండ్ స్టెప్ వాటర్ ఫాల్స్. ఇప్పుడైతే మేము కింద వెళ్తున్నాము. ఇక్కడ నుంచి లెఫ్ట్ సైడ్ తీసుకుంటే మీకు కిందకెళ్ళే దారి కనిపిస్తుంది.
కదా, ఎవ్వడు ఇంతవరకు ఈ వీడియో తీయలేదురా. డల్లపల్లి వాటర్ ఫాల్స్ ఉందంటే ఉంది అంతే, ఎవ్వడికి తెలీదు ఈ హైడెన్ వాటర్ ఫాల్స్. పిచ్చెక్కించేస్తుంది అనుకో ఈ సీన్ చూస్తుంటే. మనం వాటర్ ఫాల్స్ అని అల్లరైపోతుంటాం కానీ మన పక్కనే ఉంది కదా. ఏయ్, జాగ్రత్త పదండి. తీస్తున్నా, తీస్తున్నా, పద. పదండి, పదండి. ఒకసారి ఇలా చెప్పండి, పైన చూపించి రే. గాయ్స్, ఇలా అయితే నీట్గా దిగాలి, లేకపోతే స్లిప్ అయ్యారా ఇంకా మీరు కిందకి వెళ్ళిపోయినట్టే. జాగ్రత్తగా చూసుకుని స్టెప్ బై స్టెప్ దిగండి.
మీకు చాలా రోజుల నుంచి డల్లపల్లి వాటర్ ఫాల్స్ నేను కూడా చూడలేదు, కానీ ఫస్ట్ టైం చూసేసరికి దిమ్మ తిరిగిపోయింది. చూడండి, కొంచెం జాగ్రత్తగా వెళ్ళాలి ఇక్కడ నుంచి.
ఇక్కడ కొంచెం చూసుకొని దిగండి, ఎందుకంటే ఇక్కడ ఫ్రీగా దిగడానికి అవ్వదు.
చాలా అంటే చాలా కష్టంగా చూడండి ఎలా దిగుతున్నారు.
కొంచెం తాడులు లాంటివి పట్టుకుని మరి దిగాలి.
అరే అరే ఆగండి.
చూడండి మా ఫ్రెండ్స్ ఎలా దిగుతున్నారో, అలాగే అదే విధంగా తాడులు పట్టుకొని ఆ కొమ్మలు పట్టుకొని ఇక్కడైతే దిగాలి. మీరు కొంచెం చూసుకొని దిగండి, లేకపోతే జారి పడ్డారా ఇంకా మీరు పోయినట్టే.
అరే ఇక్కడ నుంచి వేలాడి దిగొచ్చు కదా. అరే ఇక్కడ నుంచి ఒకటి వేలాడి దిగండి. అక్కడ నుంచి. లేదు లేదు ఏమవదు, నన్నే కాస్తుంది ఇందాక.
చివరికి అందరైతే దిగేసాం అక్కడ నుంచి. ఇంకా మెల్లగా అక్కడ నుంచి వెళ్ళగానే ఇక్కడ మాకు ఒక చెట్టు కనిపించింది. ఆ చెట్టు సహాయంతో అక్కడ నుంచి కిందకి దిగాము.
ఇదిగోండి
ఆ కనిపిస్తున్న చెట్టు పట్టుకొని ఆ చిన్న రాయి ఉంటే ఆ రాయి నుంచి దిగేసిన తర్వాత అక్కడ నుంచి వచ్చేదే సెకండ్ వాటర్ ఫాల్స్.
చెట్టు పట్టుకొని దిగుతున్నాము చూడండి.
మీరు చూసేసరికి సాకైపోవాల్సిందే, ఎందుకంటే అంత బాగుంది సెకండ్ వాటర్ ఫాల్స్.
జాగ్రత్త మీరు కానీ చేయడం
ఇక్కడ ఏదో చిన్న డ్యామ్ లా కనిపిస్తుంది. ఈ డ్యామ్ పైనగే సెకండ్ వాటర్ ఫాల్స్ ఆ కనిపిస్తున్నదే సెకండ్ వాటర్ ఫాల్స్.
కూలగా ఉంది.
చూడండి ఎంత బాగుందో కదా. మీరు కూడా ఇక్కడ విజిట్ చేయడానికి వస్తే మాత్రం ఈ వీడియోని పూర్తిగా మిస్ చేయకుండా చూడండి, ఎందుకంటే అప్పుడే మీరు ఈ సెకండ్ వాటర్ ఫాల్స్కి రీచ్ అవుతారు.
ఇలా
అలాగే అక్కడ మీకు బోర్డు కనిపిస్తుంది కదా, అక్కడ నుంచి వెళ్తే ఇంకో థర్డ్ వాటర్ ఫాల్స్ ఉందంట. థర్డ్ వాటర్ ఫాల్స్కి అయితే మేము నడవడం స్టార్ట్ చేసాము.
ఇదిగోండి ఇక్కడ ఈ గచ్చుతో కట్టే దగ్గర నుంచి ఇంకో వాటర్ ఫాల్స్ ఉందంట, అది ఇంకా బాగుంటుందంట. అక్కడ వెళ్తున్నాం.
వీడియోలో కనిపిస్తున్నట్టుగానే మీరు వాకింగ్ చేసుకుంటూ నడిస్తే మీరు థర్డ్ వాటర్ ఫాల్స్కి అయితే రీచ్ అవుతారు.
నైట్ వర్షం పడింది కదా, ఇక్కడ పడిందా వర్షం? అందుకే ఇంత ఎక్కువ వస్తుంది. సాయిరామ్ సాయిరామ్.
ఇక్కడ మామిడి చెట్టు ఉంది కదా, ఇక్కడ నుంచే దిగాలి. ఇక్కడ నుంచి దిగేసిన తర్వాత ముందుకు అలా కిందకి వెళ్తే థర్డ్ వాటర్ ఫాల్స్కి చేరుకుంటారు. ఇంకా మీరు ఆ చెట్టు కాకుండా వేరే వైపు వెళ్తే మీరు థర్డ్ వాటర్ ఫాల్స్ని చూడలేరు.
మీకు వస్తుంది ఇప్పుడు. నా దగ్గర ఉంది.
చివరికి అయితే థర్డ్ వాటర్ ఫాల్స్కి అయితే చేరుకున్నాము. చూడండి మీరు ఈ వీడియోలో కనిపిస్తుంది మీకు. ఇదిగోండి ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇదే థర్డ్ వాటర్ ఫాల్స్. ఇక్కడ స్నానాలు కూడా చేయొచ్చు. మీరు ఆ పడుతున్న వాటర్ కిందకి వెళ్ళేసి మీరు నిల్చున్నా మీకు ఏం కాదు, మీరు అక్కడ స్నానం కూడా చేయొచ్చు. అంతేకాకుండా ఇక్కడ మీకు కనిపిస్తుంది వీడియోలు, ఇక్కడ జారుకుంటూ కూడా ఆడుకోవచ్చు. చూడండి మా వాళ్ళైతే ఎలా ఆడుకుంటున్నారో అలా జారుకుంటూ కూడా ఇక్కడ మీరు ఆడుకోవచ్చు. మీరు కానీ ఈ ప్లేస్కి విజిట్ చేస్తే థర్డ్ వాటర్ ఫాల్స్కి.
అక్కడ కొంచెం కష్టం వెళ్ళడం. వెళ్ళట్లేదు, ఆడిపోతున్నాడు. ఒరే వద్దురా అంటున్నా, కిందకి వెళ్ళకూడదంట, కింద డేంజర్. చూడండి అక్కడ దాకే వచ్చి ఆడుకోవచ్చు, కిందకి వెళ్తే స్పాట్ డెడ్, ఇంకా మనకు వేరే ఆప్షన్ ఉండదు.
ఇక్కడైతే మీరు ఫొటోస్ తీసుకోవడానికి చాలా బాగుంటుంది. చూడండి మా తమ్ముడైతే ఎలా స్టిల్స్ ఇస్తున్నాడో ఫొటోస్ తీయమని తెగ అరుస్తున్నాడు ఆడ ఆనందం పట్ల.
ఎందుకంటే మాకు కూడా భయం వేసేస్తుంది. ఫస్ట్ టైం కదా ఇక్కడ ఇంత హైట్
కాకపోతే ఇక్కడ మీరు కిందకు మాత్రం అస్సలు వెళ్ళకండి, ఎందుకంటే కింద చాలా డేంజర్ అంట. అది చిన్న గుమ్మి, అక్కడ కానీ మీరు వెళ్తే ఇంకా మీరు తిరిగి రాలేరు.
ఒకవేళ చూడాలనుకుంటున్నాను, ఎందుకంటే
కొంచెం చూడండి, చూసుకుని వెళ్ళండి. అక్కడ కిందకు మాత్రం అస్సలు వెళ్ళొద్దు.
బామర్ది అంటే
మీరు కానీ ఆడుకోవాలి అనుకుంటే మాత్రం కనిపిస్తుంది కదా, అక్కడే ఆడుకోవాలి. ఇంకా పైన ఆ థర్డ్ వాటర్ ఫాల్స్కి ఆడుకోవాలి. కిందకి మాత్రం వెళ్ళే సాహసాలు మాత్రం అస్సలు చేయకండి. మీరు కిందకి కానీ వెళ్తే మాత్రం చాలా రిస్క్ అయితే తీసుకోవాలి. అదృష్టం ఉంటే బతికొస్తారు, లేకపోతే లేదంట. చాలామంది అదే చెప్తుండేరు ఆ ఊరు వాళ్ళు కూడా.
ఎక్కించేస్తుంది అనుకో కదా ఈ వాటర్ ఫాల్ చూస్తుంటే.
కాసేపు అక్కడ జారుకుంటూ మేమైతే ఆడుకున్నాం. అక్కడ నుంచి తిరిగి బయలుదేరి అయితే వచ్చేసాం.
ఊదో, ఊదో, ఇక చూడొచ్చు. అరే, వర్షాకాలము ఇంకా గడ్డివానే.
లేదంటే మనం ఆడుకోవడం కాదు, తీసుకో చూడ్డానికి.
చూడ్డానికి అయితే రావచ్చులే.
ఈ విధంగా మీరు ఇక్కడ ఆడుకోవచ్చు, తడవచ్చు, మీకు నచ్చినంత సేపు ఉండొచ్చు, ఇక్కడ టైం స్పెండ్ చేయొచ్చు. ఎందుకంటే అంత బాగుంటుంది ఆ వాటర్ పడే ప్లేస్ అయితే, చాలా పీస్ఫుల్గా అనిపిస్తుంది. మీకు ఈ ప్లేస్ నచ్చితే మీకు ఏమనిపించిందో నాకు కామెంట్ చేయండి. ఒకవేళ మీరు ఈ ప్లేస్ని విజిట్ చేస్తే మాత్రం కామెంట్ చేయండి, మర్చిపోవద్దు.
చూడు, అరు. కింద వాటర్ ఫాల్స్ నుంచి మళ్ళీ పై వాటర్ ఫాల్స్కి వెళ్ళిపోతున్నాం.
ఇంకా అక్కడ నుంచి అయితే వెనక్కి వచ్చేసి సెకండ్ వాటర్ ఫాల్స్ అయితే వెళ్ళాము మేము. సెకండ్ వాటర్ ఫాల్స్కి అయితే వెళ్ళాము. అక్కడ నుంచి మేమైతే కొన్ని ఫొటోస్ అయితే తీసుకున్నాము. అక్కడ చాలా బాగా ఎంజాయ్ చేసాము. అక్కడ కూడా తడుస్తూ ఎంజాయ్ చేసాము. అక్కడ నుంచి ఫొటోస్ అవి తీసుకున్నాము. మళ్ళీ మేము మా బైక్స్ ఎక్కడైతే పార్క్ చేసామో అక్కడ రిటర్న్ వచ్చేసాం. ఈ వీడియో మీకు ఏమనిపించిందో కామెంట్ చేయండి.